అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్, పాయకరావుపేట నియోజకవర్గం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేక Y C P and Y C P Paytm batch కొన్ని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంది. అందులో భాగంగా మీరు చూశారు, నిన్న కాక మొన్న ఒక సాక్షి ఛానల్లో లైవ్ డిబేట్లో సీనియర్ జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలు మీకు తెలిసిందే. మరి అమరావతి రాజధాని నిర్మాణాన్ని ఆనందంగా చూడాల్సింది పోయి చాలా అసహ్యంగా మాట్లాడిన సందర్భం ఇది. బ్లాక్ డే, ఇలాంటి దుస్థితి రాకూడదు. ఒక తెలుగు వాడయ్యుండి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు అయ్యుండి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఈరోజు తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత ఇంత అద్భుతంగా ఆంధ్ర రాష్ట్రంలో మరి మనం అభివృద్ధి చర్యలు చేపడుతుంటే ఏం చెయ్యాలో తెలియక దిక్కుతోచని స్థితిలో మరి మాట్లాడకూడని పదజాలాలు కూడా వాడుతున్నారు అని అంటే చాలా బాధాకరం. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిస్ట్గా ఉండి కూడా అతను అలా మాట్లాడాడు. మరి ఈ ఛానల్ ఏ విధంగా పనిచేస్తుంది? పవన్ కళ్యాణ్ గారు సెలూన్ షాప్ ఓపెనింగ్కి వెళ్తే అందులో కూడా బూత్ ఎతుకుతూ ఉంటారు. వారికి వైసీపీ వారికి అనుసంధానిత వెబ్సైట్లు ఉన్నాయి, గ్రేట్ ఆంధ్ర. అతను ఏం రాస్తారో అతనికి తెలియదు. పవన్ కళ్యాణ్ గారు షార్ట్ వేసుకుని వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు జాగింగ్కి వెళ్తే ఎలా వెళ్తున్నారు, పడుకునేటప్పుడు ఎలా పడుకుంటున్నారు, లేచినప్పుడు ఎలా ఉన్నారు, ఇవన్నీ ఎందుకండి? ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పనిచేస్తా ఉన్నారు? స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఈనాటి వరకు కూడా రోడ్లు లేని ప్రాంతాలకు కూడా రోడ్లు తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. పంచాయతీ శాఖని అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పంచాయతీ శాఖలో నిధులన్నీ కూడా ఖాళీ చేశారు, దోచేశారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి హయాంలో పంచాయతీ శాఖ మొత్తం కూడా నిధులతో ఉంది, గ్రామాల అభివృద్ధి బాట పడుతున్నాయి. ఇవన్నీ చూసి ఓర్వలేక ఇటు జనసేన టీడీపీ కలయికని విడగొట్టాలని చెప్పి కొంతమంది దుష్ప్రచారాలు జనసేన పార్టీ మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి రాయడం, పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా ఏదన్నా అన్నా మరి జనసేన పార్టీ చేపడుతున్నట్టు మూడు మంత్రిత్వ శాఖలు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు నాదెండ్ల మనోహర్ గారు, అటు కందుల దుర్గేష్ గారు నిజాయితీగా ట్రాన్స్పరెన్సీగా పనిచేస్తున్న నాయకత్వం. ఇది చూసి వీళ్ళకి మంచి పేరు వస్తుంది, దీన్ని చెడగొట్టాలని చెప్పి వివిధ ఆలోచనలతో మరి నాయకుల్ని, నాయకుల వెనకాల పనిచేస్తున్నటువంటి బలమైన కార్యకర్తల్ని టార్గెట్ చేస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. చాలా హాస్యాస్పదంగా ఉంది.